rs praveen kumar వల్లే నిజంగానే గురుకులాలలో చదువుకోవాలి, గురుకులాలలో నాణ్యమైన విద్య ఉంటుంది, నాణ్యమైన భోజనం ఉంటుంది, నాణ్యమైన క్రీడా సామాగ్రి ఉంటుంది, పడుకోవడానికి వసతులు ఉంటాయి, గురుకులాలలో అన్నిటికీ సకల వసతులు ఉంటాయి అని చెప్పేసి తల్లిదండ్రులకు పిల్లలకు నమ్మకం కలిగించినటువంటి వ్యక్తి RS praveen Kumar.
RS Praveen Kumar.
ఎందుకు rs praveen kumar అని నిర్ణయం తీసుకున్నా అంటే rs praveen kumar కూడా గురుకులాల్లో చదువుకున్నాడు.
అవును,
గురుకులాలలో చదువుకున్నాడు. చదువుకున్నందుకు అక్కడ కష్టాలేంది, బాధలేంది, అక్కడ పడుతున్నటువంటి లోటుపాట్లేంది అని అన్నది తను గమనించి అది జరగొద్దు అని చెప్పేసి ఆలోచించి తను తీసుకున్నటువంటి నిర్ణయమే.
ఆయనకు తెలుసు.
ఎవరైనా అంతే. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ అంశం పక్కన పెడితే నిజంగా నేను రోజు చెప్పే అంశం ఏంటంటే యువకులు రాజకీయాల్లోకి రావాలి. ఒక యువకునికి తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఏమడుగుతాడు, ఎంఆర్ఓ ఏమడుగుతాడు, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఏమడుగుతాడు, ల్యాండ్ పేపర్లో తప్పు పడ్డదిరా, పేరు తప్పు పడ్డదిరా, ఇది సరి చేయరా అని అంటే ఎంత అడుగుతాడు, ఆధార్ కార్డులో కరెక్షన్స్ చేయాలి అని అంటే ఒక మీసేవ సెంటర్లో ఏమడుగుతాడు, ఒక మున్సిపల్ ఆఫీసర్ దగ్గరికి పోయి అయ్యా ఇది నా బాధ అని చెప్పుకుంటే ఆ మున్సిపల్ ఆఫీసర్ ఏమడుగుతాడు, ఓ కారోబర్ ఏమడుగుతాడు, ఓ కలెక్టర్ ఏమడుగుతాడు, ఓ కార్యదర్శి ఏమడుగుతాడు అన్న ప్రతి అంశం ప్రతి యువకునికి తెలుసు.
ఎంత అడుగుతాడు?
యువకుడు మాత్రమే వాటిని రెక్టిఫై చేయగలుగుతాడు. ఎస్, rs praveen kumar గురుకులాలలో చదువుకున్నాడు, గురుకులాలలో పెరిగిండు కాబట్టి గురుకులాలలో ఉన్నటువంటి బాధలు కష్టాలు అవన్నీ ఆర్ఎస్ ప్రవీణ్కు తెలుసు కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ అంత మంచి నిర్ణయాలు తీసుకొని గురుకులాలను పైకి తెచ్చిండు. నేను అందుకే చెప్తా ఉన్నా, రాజకీయాల్లోకి యువకులు రావడం వల్ల రాజకీయాలు ఎక్కడ భ్రష్టు పట్టినాయి. ఒక నాయకుడు ఓట్లు అడిగి కాళ్ళు మొక్కి మూతికి అడిగి కడిగి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఆ ఓట్ల కోసం తిరిగినటువంటి యువకులు పోతే ఏ విధంగా ట్రీట్ చేస్తాడు అన్న విషయం ఒక యువకునికి తెలుసు. బయట గన్మకాడ చెప్పులు ఆన్నే ఉంటే, బయట గన్మకాడ కారు ఆన్నే ఉంటుంది, ఆ కథ వ్యవహారం అంతా ఆన్నే ఉంటుంది. బయట గన్మెన్లు కూర్చొని ఏమైందన్నా వచ్చినాము అని అంటే, రమేష్ ఇవాళ లేడు, ఎమ్మెల్యే గారు లేరు, ఎమ్మెల్యే గారు హైదరాబాద్ పోయిర్రు, లేకపోతే హనుమకొండ పోయిర్రు, లేకపోతే హస్తినాపురం పోయిర్రు అన్నాడున్న గన్మేనో వాచ్మేనో చెప్తాడు,
కారు ఎన్నో ఉంది కానీ అంటే ఏ ఈ కారు కాదు వేరే కారు తీసుకొని పోయి.
వేరే కార్లో పోయిర్రు అంటే ఆ పరిస్థితి కూడా ఒక యువకునికి తెలుసు. అన్నా మా ఊర్లో ఇన్ని రోజులు తిరిగినాం కదా, వాటర్ ఫిల్టర్ పనిచేస్తలేదు, మా ఊర్లో రోడ్డు సరిగ్గా లేదు, మా ఊర్లో శ్మశాన వాటిక సరిగ్గా లేదు, మా ఊర్లో కంపు కొడతా ఉన్నది, చెత్త వేయడానికి డంపింగ్ యార్డ్ సరిగ్గా లేదు, ఒక స్థలాన్ని కేటాయించండి ప్రభుత్వ స్థలాన్ని, లేకపోతే క్రీడా ప్రాంగణం కేటాయించండి అని ఒక యువకులు పోతే తోసిపుచ్చుతాడు.
వీళ్ళు చేయమని చెప్పరు అది. అంటే ఇది చేయమని చెప్పినా బాగుంటుండే.
అడుక్కుంటారు, అయ్యా ఇది కావాలి కావాలి కావాలి, అది నీ హక్కు, అది మన హక్కు, మనం అడుక్కోవడం కాదు, మన హక్కు అది. అది తెలవక ఏం చేస్తూ ఉంటారు అంటే అడగడం మొదలు పెడతా ఉంటారు. నువ్వు క్రీడా ప్రాంగణం కోసమో లేకపోతే శ్మశాన వాటిక కోసమో లేకపోతే రోడ్డు బాగలేదని వస్తే ఈతగాడు ఏం చేస్తాడు, ఆ ఎమ్మెల్యేనో ఎవరో ఇంకోరో ఆ రాజకీయ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓ 10,000 తీసి చేతిలో పెట్టి తమ్ముడు కష్టపడి ఎండలు వచ్చినట్టు జర చూసుకో అని చెప్పంగానే ఇక ఆడికే సలవాడి పోడు. ఆ బాధ కూడా యువకులకే తెలుసు. అరే మేము గిదానికి వస్తే గిజ్జేసిండేంద్ర నాయన, ఇది అననీకి, ఇది వద్దననీకి లేదా, అది చేయననీకి లేదా అన్నదో యువకుని తెలుసు. అందుకే చెప్తా ఉన్నా, ఈ ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి సిచ్యువేషన్ను ఎట్లా ఫేస్ చేయాలి, ఫేస్ చేస్తున్న కష్టాలు ఏంది, బాధలు ఏంది, సుఖాలు ఏంది యువకులకు తెలుసు. కాబట్టి యువకులు రాజకీయాల్లోకి వస్తే ఇటువంటి మార్పులు తీసుకురావచ్చు. Just like RS Praveen Kumar. RS Praveen Kumar గురుకులాల్లో చదువుకుండు కాబట్టి, గురుకులాలలో ఉన్నటువంటి కష్టాలు తెలుసు కాబట్టి rs praveen kumar అంత గొప్పగా గురుకులాలను తీర్చిదిద్దగలిగిండు, అంత పేరు తేయగలిగిండు. రైట్, ఓకే. ఇంకోటి ఏంది అని అంటే అక్కరకు రాని చుట్టం బీజేపీతో ఫాయిదా లేదు. పాలమూరుకు మోదీ 25 పైసలు కూడా ఇవ్వలే, 25 పైసలు కూడా పాలమూరుకి ఇవ్వలే అని కేసీఆర్ విమర్శిస్తూ ఉన్నాడు. అదేవిధంగా రైతు బంధు రేవంత్ అబ్బ జాగిరా, రేవంత్ అబ్బ జాగిరా 5 ఎకరాలకే ఇస్తావా, నాగర్ కర్నూలు బస్సు యాత్రలో కేసీఆర్ మాట్లాడినటువంటి అంశాలు. వాస్తవానికి కేసీఆర్ తప్పే చేసిండు. ఏం తప్పు చేసిండంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధు చేసిండు. ఎవరు అవునన్నా కాదనేది తప్పే. ఏమి 100 ఎకరాలు ఉన్నోళ్ళు ఏడ సాగు చేసారు? 100 ఎకరాలు మల్లారెడ్డికి ఉండే అనుకుందాం,
600 ఎకరాలు ఉన్నాయి ఆయనకు, 100 ఎకరాలు.
600 ఆయన అఫీషియల్ అని 800 600 ఎకరాలు ఉన్నాయి అని చెప్తాడు.
అవును.
సరే అది కాలేజీలో జాగిర్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, సొసైటీ అంటాడు, ఏమేమో చెప్తాడు. అదంతా పక్కన పెడితే సరే అట్లా ఒక్కరు కాదు, పెట్రోల్ బంకులకు కూడా రైతు బంధు పడ్డది, బుట్టలకు, చెట్లకు, చేమలకు కూడా తొండలు తిరిగి గుడ్లు పెట్టేటటువంటి పొలాలకు, కొండలకు కూడా రైతు బంధు పడ్డది.
అవును.
అటువంటి వాటికి వేయడం నిజంగా కేసీఆర్ చేసిన తప్పే, కేసీఆర్ చేసిన తప్పే.
చాలా పెద్ద తప్పు. ఇప్పుడు పెట్టిన పేరే రైతు బంధు. రైతులు వ్యవసాయం చేసే పంటలకు ఆ భూములకు మాత్రమే పడాలి కదా. బంకులకు పెట్రోల్ వచ్చేవానికి నష్టాలలో ఉంటాడా ఎవడన్నా?
అది ఇప్పుడు ఏం జరగాలి? ఈ వీళ్ళు ఏమంటా ఉన్నారు, 5 ఎకరాలకి వేస్తాం. 5 ఎకరాలు ఏం సరిపోతాయి? వాస్తవంగా మాట్లాడుకుంటే ఆయన అంటున్నటువంటి 15 ఎకరాలు కాదు, ఈయన అంటున్న 5 ఎకరాలు కాదు. ముమ్మాటికి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రైతు బంధు వేయాలి.
అంతే.
10 ఎకరాలు ఉంది అంటే రైతు నిజంగా 5 ఎకరాలలో ఒక పంట వేసుకున్నా, 2 ఎకరాలలో ఒక పంట వేసుకున్నా, 3 ఎకరాల్లో ఒక పంట వేసుకున్నా, ఇంకో 5 ఎకరాల్లో ఇంకో పంట వేసుకుంటారు. ఇక 15 ఎకరాలు ఉన్నాయి, 20 ఎకరాలు ఉన్నాయి అని అంటే ఇక భూస్వామి కాదు, భూస్వామి అని అంటే భూస్వామి అని అంటే దయచేసి కేసీఆర్ ఏమడుగుతా ఉన్నాడంటే 15 ఎకరాలు ఉన్న వాళ్ళు అందరికి కూడా రైతు బంధు వేయాలి అని అంటున్నాడు.
అది దాటిందంటే అది పైకి పోతుంది అంతే.
సరే 15 కాకపోయినా కూడా అట్లీస్ట్ 10 కన్నా వేయరు.
10కి వేస్తే 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు జర నిమ్మలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు
ఏముంటుంది, ఎవరికన్నా 5.5 ఎకరాలు ఉన్నాయనుకో, అది దగ్గర ఎక్కువ ఉండి పాడైనందుకు నాకు ఇది రాకపోయా అని చెప్పేసి ఊరికే బాధపడుతూనే ఉంటాడు రైతు.
రాదు, రాదు, గుంట ఉన్నా రాదు. ఇక
చాలా మంది రైతులు ఉన్నారు, 5 ఎకరాలకు పైన వ్యవసాయం చేసే రైతులు చాలా మంది ఉన్నారు.
వందల ఎకరాలకు వేయకండి, పదుల ఎకరాలకు వేయండి, తప్పులేదు. వందల ఎకరాలకు వేయకండి, పదుల ఎకరాలకు వేయండి. రైతు బంధు రైతును కంటికి రెప్పలా కాపాడుకుంటేనే కడుపు నిండా బువ్వ తినగలుగుతాం. ఎవరైనా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా, క్రాంత్ అయినా, సింహాద్రి అయినా, చిరంజీవి అయినా, బాలకృష్ణ అయినా, వెంకటేష్ అయినా, మోడీ అయినా, ఎవరైనా కూడా రైతు అనే వ్యక్తి నిమ్మలంగా ఉండి ఆయన పంట సాగు చేసి రైతు వ్యవసాయం చేయగలిగితే రాష్ట్రం, ఊరు, దేశం సుభిక్షంగా ఉంటాయి.